గడియాలాయే. ఒక్క గడియాయ అవిగ రెండు గడియాయే, 2 3 5 గడియాలాయే. 5 గడియల వరకు ఆవుసు పోశాడట భగవంతుడు.
అవను.
అమ్మా చెలికత్తెలారా, అమ్మా అనసూర్య, జయప్రద, ఎక్కడ ఉన్నారే చెలికత్తెలారా?
ఓ. ఆ. ఓ. అవ్వా ఇన్నే ఉన్నాం తల్లి.
అమ్మా సంతాన కొరకై వెళ్ళి ఫలములు తెచ్చుకున్నాను, 5 రోజులైతున్నది.
ఆ. ఆ. అవునా? ఆ.
అమ్మా అప్పటి వారికైనా ఇప్పటి వారికైనా, అప్పటి వాళ్ళకైనా ఇప్పటి వాళ్ళకైనా 9 నవమాసాలే మోస్తారు.
ఆ. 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 అవునమ్మా నిజమే.
తెలియక కొంతమంది ఏమంటారంటే ఆనాటి వాళ్ళు గడియలంటారు, ఇప్పుడేమో నెల్లంటారు.
ఏమంటారు? ఆ. అవునమ్మా.
అవి మూర్ఖతనమమ్మ.
ఆ.
దేవుడు ఇచ్చిన గడియలు తప్పవు.
అంతే.
అప్పుడు అది నవమాసాలు మోసినకనే ప్రసవ వేదనతో బాధపడి ప్రశ్నిస్తారు, అమ్మా నాకు 5 రోజుల గర్భిణైనాది,
ఆ. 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 అవును. ఆ. ఆ, మరి ఏం తినబుద్ధి అవుతుందవ్వా?
పుల్లటి దినుసు, పులుపు మీద చాలా కోరికనమ్మా.
పుల్లట. ఓ బిడ్డ, పుల్లడు దినుసు అంటే ఇప్పుడు రేగాయలు లేవు, చింతకాయలు లేవు, ఉసిరికాయలు లేవు. గవైతే పుల్లగుంటాయి కానీ చింత సిగురు అవుతున్నాయి, చింత సిగురు.
అవునా, వద్దు తల్లి వద్దది.
మరి ఇంకేం కావాలవ్వా?
అమ్మా పొలబోసలు అంబలి కావాలమ్మా.
ఓ అబ్బో, జొన్నంబలా? ఓ బిడ్డ, జొన్నంబలు అంటే వెనకటి కాలానా ఎక్కడ వాడితే అక్కడ తెల్ల జొన్నలు పండించి అంబలి అంబలి కాసిపోయేది, పోసేది. ఇప్పుడు ఏడ చూసినా పొలాలు వరి పంట తీసుడేనా, పత్తి పంట తీసుడేనా. అవ్వా నీకు పుల పోసిన అంబలి కావాలంటే తెల్లారి 5 గంటల దాకా ఓపిక పట్టుకో. 5 గంటలకు ఇక్కడికి ఆటో వస్తుందో మరి బస్సే వస్తుందా? అవ్వా భూపాలపల్లి పోంగా బస్సు వస్తుంది.
ఓహో బస్సు
ఆ నైన్ పక్క దాటినాక,
ఫ్రీ, ఇదే నైన్ పాక
ఇది ఈ ఊరు దాటినాక భూపాలపల్లి పోకముందే ఒక మోరు కలుతుంది అవ్వ అక్కడ, మోరంచే పల్లె.
మోరంచి పల్లె. అవునమ్మా.
మోరంచే పల్లె మోర్లు కింది పోయినా అంటుకో, ఇక పుల్ల రుడ్డు అంబలి
మోర్తిరాల అలాంటి తాగేదాన్ని కాదమ్మా నేను.
కాదా?
కావు కాదు
మరి ఇంకేం కావాలి తల్లి, గదే పుల్లగా ఉంటది. మొన్న మా మరదలు పోసిన తోడంతా కొంత పోయి.
అమ్మా. అవునమ్మా, పిల్లలు కనుక్కొని అల్లారు ముద్దుగా ఉన్నారు వాళ్ళు.
అంతేనా?
నువ్వెప్పుడు పోసావు తల్లి వాళ్ళు?
మొన్న కొంత పోయినా.
అమ్మా లలలా
అవనా?
నవానగా 9 మాసములు రెండ వచ్చినావయ్యా.
నవమాసాలు అనగా 9 మాసాలు అనగా రెండుకున్నది.
అవనా
రెండుగా గర్భిణి అనగా అమ్మా ఓ చెలికత్తెలా, చేతులు చెక్క పిల్ల వినావమ్మా, కాళ్ళు కట్ట పిల్లవనే పెళ్ళయినావి, కాగంత గర్భిణి వేరుపడతా ఉన్నదమ్మా.
ఓ అవను నిజమే బిడ్డ, అవో నిజమే. అవనవ్వా కడుపులో నీరు సోవేనో పిల్లేనో బల్లేనో ఎవరికి ఎరక.
అమ్మారా నిన్ను తాలా జాలా
చాలా అవో బిడ్డో
పక్కల నొచ్చేన తాలా, అమ్మారా నిన్ను తాలా జాలా.
నాది పక్కల
అమ్మా
నేను చాలా
ఒక్కొక్కను పాతేనమ్మా నేను ఓర్వజాలనే ముద్దు గుమ్మా, ఒక్కొక్కను పాతేనమ్మా.
నేను ఓర్వజాలని ముద్దు గుమ్మా ఒక్కొక్కను
దూలాన తాడయ్యారమ్మా దూరవరము చూడరమ్మా, దూలాన తాడయ్యారమ్మా.
మీరు దూరవారము చూడారమ్మా దూరాన తాడయ్యారమ్మా
కనపెంచిన తల్లులారా కష్టాలు కడదీచరమ్మా, కనపెంచిన తల్లులారా.
నాది కష్టాలు
ఓయమ్మా దాసిలాలా,
ఓ ఏం తల్లి ఓర్చుకోవా, ఒక్కసారి మీదికి ఎగవీరు.
అమ్మా
ఎగవిరితే అల్క డెలివరీ అవుతారట.
అందరూ అని ఈ మాటలే అంటారా? ఆడవారు అనగా నీవు అమ్మాయివే, నేను అమ్మాయి.
అమ్మాయినే
ఈ రోజున ఎగవిడతారా తల్లి?
మొన్న మా మరదలు కట్టిన ఎగవిరితే అల్కగా ఇద్దరు పిల్లలు పుట్టిరు.
అయ్యో
సరే,
డాక్టర్ తీసుకొచ్చి ఒకసారి తొక్కు తొక్కితే అల్కగా అయింది మరి.
ఈ నైన్పాక గ్రామంలో మరి మంత్రసాని ఎక్కడున్నదో వెళ్ళి వెతుకులాడి తీసుకొని రాపో.
అయ్యో ఇక తప్పదా? అయ్యో నేను ఒక్కదాన్ని పోతే ఎట్లుంటుంది, నా సాయితకు ఒక్కదాన్ని తీసుకోవాలి.
పిలుచుకోవాలి, అందరూ పిలుచుకోవాలి దోస్తులా.
ఓ బ్రాహ్మణి బ్రాహ్మణులారా ఉయ్యలో, సారి బ్రాహ్మణులారా ఉయ్యలో, నా పొరిగింటి పోచవ్వా నావా, ఇరిగింటి నా బోనా పొరిగింటి పోచవ్వా నావా,
అయ్యో
తిన్నక్క నా బోనా మాడికా మల్లక్క నావా, రారాదేవో కొల్లూరు కొద్దిదనా,
రారాదేవో పోతారు కొట్టినారా,
రారాదేవో కొత్తారం కొద్దిదనా,
రారాదేవో పోతారు కొట్టినారా,
ఏందవ్వా ఓ గణపురం దర్శుదనా,
ఓ ఏందమ్మా ఓ కల్లూరు కొట్టినారా,
ఏందమ్మా ఓ కొల్లూరు పోచేదనా,
ఏందమ్మా ఓ కల్లూరు కొట్టినారా,
రెండు నా తల్లి నాయమో, నన్ను బాగా బాగా పిలిచావే రాఘవా.
ఎందుకంటే మాయమ్మ రాఘవో, బాగా బాగా పిలిచావే రాఘవా.
సాయి వాడల్లా నాయమో, మనమైన పోదామే నాయమా.
అయ్య మంత్రసాని వాడల్లా నాయమో, మనమైన పోదామే రాఘవా.
ఓ ఒక్క
ఒక్కగాదే అక్క అనాలే.
ఏంది?
ఒక్కగా ఏంది?
ఒక్క అన్న కర్వానికి మామిడికాయ ఒక్కనా, చింతకాయ ఒక్కనా, హానికాయ ఒక్కనా, బెండకాయ ఒక్కనా అంటానవా?
ఆ ఆ ఆ
ఇగో మతి మర్చిపోయి మా పెళ్ళాన్ని మరదలా అని పిలిచినట్టు అక్క ఆన పోయి ఒక్క ఆన వచ్చిందావా మరదలు.
ఆ ఆ మా పెళ్ళం మా పెళ్ళం మరదలు ఎట్ట అవుతుంది? అత్త అవుతుంది. అవును అవును.
అత్త అవుతుందా?
ఏం కులం మీ కులం ఏం కులమే?
నేను మరదలు, మేము గాయదోళ్ళం కాబట్టి గాయ గాయ పిలుచుకుంటావా?
నువ్వు ఎట్ట పుట్టివే?
ఎట్లా పుడతారే?
ఆ ఆ
ఇగో ఉలుట మాట్లాడతాం మేము, ఆ గాయ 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 మాట్లాడతాం.
అంతేనా? ఆహా,
మరదలైతే కావచ్చు అనుకున్నా కానీ అత్తే అవుతుందా?
ఆ అత్త అవుతుందమ్మా.
ఇగో ఎందుకు పిలిచిందంటే
ఎందుకు పిలుస్తున్నావమ్మా? ఎవరికేమో పతి?
ఇగో ఆ దొరసాని చంద్రారేఖ పురిటి నొప్పులతో బాధపడతాంది, మంత్రసాని జాడ పోదామా అని పిలిచిన.
ఆ అంతేనా? పోదామా? ఎక్కడున్నదో మరి మంత్రసాని?
పోదాం.
పోదాం పాండి.
పున్నామ పున్నామ రెండో పున్నామ రాగి మల్లెలో నా తీగ మల్లెలో మల్లెలో మనసాని వాడల్లా నీ వచ్చేదాని రాగి మల్లెలో నా తీగ మల్లెలో మల్లెలో వాడల మేడలు దాటి నేను వచ్చేదాని రాగి మల్లెలో నా తీగ మల్లెలో ఏలో వాడల మేడలు దాటి నేను వచ్చేదాని రాగి మల్లెలో నా తీగ మల్లెలో. ఓ పోతాంది పోతాంది కాదే,
ఏం పోతాంది? బస్సు పోతుందా, కారు పోతుందా, జీప్ పోతుందా, ఏం పోతుంది?
ఏ ఒక గాయ ఒక గాయ గాయ మాట్లాడతాను.
ఇంకేముంది?
ఇగో కొద్దిగా అయితే మంత్రసాని ఇల్లు దాటిపోతాను. ఇక మన సోకే కదా, మన అందమే కదా, మన చింపుడే కాదా.
మనంతా మనం చూసుకుని పోతాను.
కావనం మనం మురుసుకుంటూ పోతానం కానీ కొద్దిగా అయితే మంత్రసాని ఇల్లు దాటిపోదు ఇక.
అవును, ఇదేనా మంత్రసాని ఇల్లు?
ఓ ఇదే రంగు రంగుల ఇల్లు, పంగల పంగల గుడిసే, మీదికి చూస్తే మొత్తం మీసాలే కనబడతానే కాదు.
మిసాలు కాదమ్మా, వ్యాసాలు అంటారు.
ఏంటిది
ఆసాలు ఆసాలు అవి.
ఆసాల? ఓహో, మంత్రసాని తాటికమ్మల గుడిసె.
అవును.
పెరుగు పెరుగు.
మొన్న తాటికమ్మల గుడిసె అయితే గాడుపు దువారం పెట్టి ఆ దువారానికి కమ్మలాన్ని కొట్టుకుపోయింది.
అవు
పట్టుకపోయినాయి.
మురుపు మనం ఏమైనా గాసు పొయ్యిలు ఉన్నాయా బిడ్డ? ఇప్పుడు వచ్చి కట్టెల పొయ్యి పెట్టుకొని ఉసి ఉసి ఊసుకుంటా
అవు
లేదు కాదు.
అందుకునుడా
అవును.
అవును.
పొగదూరి వాసాలన్నీ నల్లబడ్డాయి కాబట్టి గాయం మిసాలు అనుకుంటా నేను.
కాదమ్మా, మిసాలు కదా, వాసాలు అంటారు.
వాళ్ళు నువ్వు లేదో మంత్రసాని పేరైతే నీకు ఎరికేనాట, ముద్దుగా వెళ్తావాట బిడ్డ.
అవును, పిలవాలా?
ఒకసారి పేరు పెట్టి పిలు.
ఉన్నవాడవో మంత్రసాని పోసి.
అబ్బా
గట్టిగా విలువ, గట్టిగా విలువ.
2 కిలోల చికెన్ వండుకొని తిన్నాం, 4 కిలోల బియ్యం పెట్టుకొని తిన్నాం.
అవును.
మెల్లగా పోసి అంట ఒకసారి గట్టిగా విలువ.
గట్టిగా పిలవాలా? ఉన్నవాడవో మంత్రసాని పోసి రావే.
మాయదారి మసమ్మో మసమ్మ, మనము మైసారం పోదమే మసమ్మ.
మాయగారి మైసమ్మో మైసమ్మ, మనము మైసారం పోదమే మైసమ్మ.